ఎంటిక్రా చౌరసాక మాట్లాడదాం ఏంది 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 నీ బతికి ఎక్కడ నుంచి వచ్చింది నీ బతికి ఏంది లేచి వచ్చింది అనే చాలా రాసిందా నేను మందిని ముంచి సంపాదించి మంది అవునా నే అవునా ఎవరి దగ్గర పోయింది మా ఆ ఎవరి దగ్గర పోయిండ్రు అదే అడుగు మీ అయ్యా అడిగి అది అది మా నీ అయ్య కుక్క కుక్కదే మాటలు మాట్లాడినావు నీ అక్క నీ అయ్య గురించి నా అయ్య గురించి గుర్తు ఎట్లా మాట్లాడినే నీ పిట్టే గురించి అట్లాంటి నువ్వు ప్రూజే మాట్లాడదావు ప్రూజే నా క్యారెక్టర్ గురించి మాట్లాడుతా నిన్నెవడే నిన్ను ముట్టుకుంటానికి కూడా ముందడికి కూడా రాడు అంతమంది ముట్టుకున్నాడు దాన్ని ముట్టుకున్నారు కదా బానే బానే బానేయ్యాయి అవునా నువ్వు ఆల్రెడీ వంట కదా నువ్వు ఆల్రెడీ వంటకాడే నీ బిడ్డే చెప్పింది మీ అమ్మ కూడా అప్పుకున్నది మాట్లాడితే ఎవరు ఎక్కువ ఓట్లేస్తారో దాని చివర ఊరి తీసుకుంటా నేను సొంత మొగుల్ని మోసం చేస్తున్నావు ఏంది సొంత మొగుడిని మోసం చేస్తున్నాను సొంత మగుండ్ వాడి గురించి చెప్పడానికి నేను ఆ నువ్వు ముందుగాదే నువ్వు ముందు కాదే వాడే ముందే నువ్వు ముందు కాదు వాడి ముందు వాడు కావాలని నువ్వు చూడ చెప్పు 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 సరే ఉన్న విషయమే చెప్తున్నా నేను ఉన్న విషయం చెప్తున్నా చేసినా ఏ మోసం అనేది నేను మాట్లాడను పబ్లిక్ మాట్లాడుతుంది టైం మాట్లాడుతుంది టైం మాయం మోసం చేసిందా మాయ మోసం మీ నాన్న క్రిమినల్ మా నాన్న నువ్వు నువ్వు జగత్ నువ్వు జగత్ క్రిమినల్ జగత్ జగత్ క్రిమినల్ విభజించి పాలిస్తాడు నువ్వు నువ్వు పాలించి నిభజించు వాడు వాడి కూడా ఎంత క్రిమినల్ నాకు బాగా తెలుసు వాడు తెలుసా అవును నీకోకే నీకోకే ఉండే వాళ్ళు అందరూ నీకోకే ఉండే వాళ్ళందరూ శుద్ధపూసలు ఎవరైనా ఆంటీ మాట్లాడితే వాడు క్రిమినల్ అందరు క్రిమినల్ వాడు ఇప్పుడు కాదే నా పెళ్ళైనప్పటి నుంచి వాడు నా క్యాంటీనే ఇప్పుడు కాదే ఇప్పుడు మీడియాలో చూసినావా ఎక్కడ నుంచి చూసినా కేసిఆర్ గారు మమ్మల్ని తిట్టింది ఏమని తిట్టిందని చెప్పి నేను రోడ్ మీద కుక్కప్ కూడా సరిపోవు నువ్వు నీకు నువ్వు గొప్ప అనుకుంటాను రోడ్ మీద కుక్క కూడా సరిపోవు

బతుకు సంతోష ఉండు అబ్బో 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 నువ్వు మాట్లాడుతున్నావా నువ్వు మాట్లాడుతున్నావా సత్యనారాయణ కొండ నువ్వే నువ్వే మోసం చేస్తున్నావు నీ మొగ్గుడికి నువ్వే చేస్తున్నావు నువ్వు నువ్వు చేస్తున్నావు నీ మొగుడికి వాడు రావడం చూస్తున్నావు శ్రీనివాస రెడ్డి గారు ఉన్నావు నువ్వు నువ్వు మాట్లాడుతున్నావా నువ్వు మాట్లాడుతున్నావా శ్రీనివాస రెడ్డి గారు నువ్వు ఉన్నావు అని నువ్వు నువ్వు నేను మాట్లాడి కదా నువ్వు పత్నా అని నువ్వు మాట్లాడుతున్నావా నువ్వే నేను పత్ ఎంత నా కాను దుప్ప దుబ్బకి మంచి రావే నువ్వు నా కాదు దుప్ప వంకిరావు నా కాలు నా కాలు దుబ్బ కూడా వంకిరావు నువ్వు నీ బిడ్డ నీ మొగుడు అందరు ఏం చేయాలి ఏం ఎవరిదైంది నువ్వు నీకు తెలుసు కదా బాగా ఇట్లాంటి ముచ్చట్లు చెప్పు నువ్వు నువ్వు నీకు తెలుసు కదా నువ్వు ఏంది నువ్వు నా నన్న కూడా ఏమన్నావు ఇందాక ఎవరిది నా కాలే ఏంది నాకేదేంది చెప్పు ఆ నువ్వు అన్న నా దుబ్బకు కూడా మంచిగా మీరు నువ్వు మాట్లాడుతున్నావు మా అయ్య I'm not little. Little. నువ్వు మాట్లాడుతున్నా అనే పెట్టాయి బాగా తీసే కదా చెప్పో విను విను స్కూల్ నేనే కానీ నీ బిడ్డ నీ బిడ్డ బిడ్డ వేసి ని అడుగు పెట్ట

We're <laughs>